INQUILABTV prime time news కి స్వాగతం. ఎమ్మెల్యే సత్యప్రభ ఆదేశాలతో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణ నాయకులు బుదిరెడ్డి గోపి, మూది నారాయణస్వామి ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల పెదబాబు హాజరయ్యారు. పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక గ్రంథాలయం వద్ద గల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి జోహార్ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేపట్టి నివాళులర్పించారు. ఏలేశ్వరం సిహెచ్సి ఆసుపత్రిలో రోగులకు పళ్ళు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ తెలుగు జాతి గొప్పతనాన్ని దేశ నలుమూలలా ప్రకాశింపజేసిన మహోన్నత వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు అని కొనియాడుతూ నాటి ఆ మహానేత స్ఫూర్తితో నేటికి కూడా తెలుగుదేశం పార్టీ అదే క్రమశిక్షణతో ముందుకు సాగుతుందని, ఆ మహనీయుని అడుగుజాడల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ పనిచేస్తున్నారని, ప్రజా సంక్షేమం, ప్రాంతాల అభివృద్ధి కార్యక్రమాలు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆంధ్ర రాష్ట్రానికి పరిచయం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు బస్సా మహాలక్ష్మి ప్రసాద్, నూకతోటి ఈశ్వరుడు తదితరులు పాల్గొన్నారు.
రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. జోహార్ ఇండియా, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
మాట్లాడండి. స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా గౌరవ శాసనసభ్యులు శ్రీమతి వరుపుల సత్యప్రభరాజా గారి ఆదేశాల మేరకు మరి ఏలేశ్వరంలో మరి యువ నాయకులు బొదిరెడ్డి గోపి గారు, నగర పార్టీ అధ్యక్షులు మోది నారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో ఇవాళ మరి పార్టీ కార్యాలయంలో నివాళులు అర్పించడం, అలాగే విగ్రహానికి నివాళులర్పించడం సందర్భంగా, ఈయన వర్ధంతి సందర్భంగా మరి హాస్పిటల్లో కూడా మరి పళ్ళు పంచిపెట్టడం, రోగులందరికీ కూడా చేయడం మంచి కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మేము భాగస్వాములైనందుకు మేము సంతోషిస్తూ మరి వారు వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ నందమూరి తారక రామారావు గారు ఉన్నంతకాలం పార్టీ ఏ రకంగా మరి ఈ రాష్ట్రం ఏ రకంగా అభివృద్ధి చెందిందో మీ అందరికీ తెలుసు. మరి వారి ఆశయ సాధన కోసం మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభరాజు గారు వారి యొక్క ఎన్టీ రామారావు గారి యొక్క ఆశయాలు, ఆదేశాలు తోచా తప్పకుండా పాటిస్తూ మరి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తూ మరి ఎన్టీ రామారావు గారి మరి ఆశయ సాధన కోసం కష్టపడి పనిచేస్తూ మరి ఈ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారి ఆదేశంతో ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ మరి అంతా అభివృద్ధి పథంలో నడుస్తూ ఉందంటే మరి వ్యవస్థాపక అధ్యక్షులు మరి నారా ఎన్టీ రామారావు గారు అని చెప్పి చెప్పడానికి చాలా సంతోషిస్తూ మరి వారు లేకున్నా సరే వారి మనం అందరి మధ్యలో ఉన్నట్టు మరి భావిస్తూ ఇక ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఆయన ఎప్పటికీ మర్చిపోదని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు జాతి ఉన్నతిని ప్రపంచానికి తెలియజేసినటువంటి మహనీయులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు, మా అభిమాన నాయకురాలు వరుపుల సత్యప్రభారాజు గారి యొక్క సూచనల మేరకు ఈరోజు వర్ధంతి కార్యక్రమాన్ని ఏలేశ్వరం పట్టణంలో నిర్వహించడం జరిగింది. దీనిలో ఏలేశ్వరం పట్టణానికి చెందినటువంటి కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు మరియు ముఖ్యంగా మండల పరిషత్ అధ్యక్షులు బుజ్జి గారు, మండల పార్టీ అధ్యక్షులు పెదబాబు గారు, మండల తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ, మరి ముఖ్యంగా బీసీల పక్షపాతి అనే నినాదంతో ఏర్పడినటువంటి పార్టీ. ఏదైతే తెలుగుదేశం పార్టీ వారి యొక్క విధి విధానాలు ఉన్నాయో ఆ విధానాలని ప్రత్తిపాడు నియోజకవర్గంలో ముందుకు తీసుకుపోతూ పార్టీని మరింత పటిష్టంగా తయారు చేస్తూ ప్రత్తిపాడు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి సత్యప్రభారాజు గారి యొక్క ఆలోచనల మేరకు మేము కూడా పట్టణంలో కానీ మండలంలో కానీ తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి నాయకులు అందరూ కార్యకర్తలు కృషి చేస్తాం. ఈ సందర్భంగా మరొక్కసారి ఆ మహనీయునికి ఘనమైన నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.